ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వచనం. మరియు ఆ ఘటసర్పము నోట నుండి, క్రూరమృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలు వెడలుగా చూచితిని. యోహాను భక్తుడు ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయంలో ఆరవ దూత యూఫ్రటీసు మహానది మీద తన వద్దనున్న పాత్రను కుమ్మరింపగా మొదటిదిగా ఆ యూఫ్రటీసు మహానది ఎండిపోయినట్లుగా చూచాడు. ఈ అధ్యాయంలో పాత్రల తీర్పులు ఉన్నాయి. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో గతంలో ఐదు పాత్రల తీర్పులను చూచాము. ఈ పాత్రల తీర్పులకు ముందు బోరల తీర్పులు ఉంటాయి, వాటికన్నా ముందు ముద్రల తీర్పులు ఉంటాయి. వాటిని మనం ధ్యానించాము. ఈ తీర్పులన్నీ భూమి మీదకు యేసు ప్రభువారి రహస్య రాకడ తరువాత ఏడేండ్ల కాలంలో వస్తాయి. ఏడేండ్ల తరువాత యేసు ప్రభువు బహిరంగ రాకడలో భూమి మీదకు వచ్చి వెయ్యేండ్ల పాలన చేస్తాడు. ప్రస్తుతము ఏడేండ్ల అంత్యక్రీస్తు పాలనలో చివరి మూడున్నర సంవత్సరాలలో వచ్చు పాత్రల తీర్పుల్లో ఆరవ పాత్ర యూఫ్రటీసు నది మీద కుమ్మరించబడిన తరువాత ఒకటి యూఫ్రటీసు నది ఎండిపోయినట్లుగా చూచాము. రెండు, ఈ వచనంలో ఘట సర్పము అంటే అపవాది, అపవాది అయిన సాతాను. ఈ సాతాను నో నోట నుండి కప్పల వంటి అపవిత్రాత్మలు బయలు వెళ్ళాయి. మూడు, అలాగే క్రూర మృగము అంటే అంత్యక్రీస్తు, ఈ అంత్యక్రీస్తు నోట నుండి కప్పల వంటి అపవిత్రాత్మలు బయలు వెళ్ళాయి. నాలుగు, అదేవిధంగా అబద్ధపు ప్రవక్త నోట నుండి కప్పల వంటి అపవిత్రాత్మలు బయలు వెళ్ళాయి. ఐదు, పదమూడవ అధ్యాయంలో అంత్యక్రీస్తు అంటే సముద్రంలో నుండి వచ్చిన క్రూర మృగమనియు, అబద్ధ ప్రవక్త అంటే భూమిలో నుండి వచ్చిన మరొక క్రూర మృగమని మనము గ్రహించవచ్చు. ఆరు, కప్పల వంటి అపవిత్రాత్మలు అంటే చెడును సూచించే సూచించటానికి సంకేతాలుగా చెప్పవచ్చు. ఏడు, కప్పలు అంటే అపరిశుభ్రత, మోసపూరితమైన స్వభావానికి సూచన. ఈ అపవిత్రాత్మలను గురించి మరింతగా తర్వాత వీడియోలో చూద్దాం. God is with you, God is in you, God bless you. Thank you.